Y S R Congress party Tirupati M P Maddela Gurumurthy గారు వాస్తవానికి ఆయన పార్లమెంట్లో లేవనెత్తే ప్రశ్నలైనా చేసే ప్రసంగాలైనా చాలా సున్నిత విషయాలను టచ్ చేసుకుంటూ ఉంటాయి. అండ్ పూర్తిగా ప్రజా సంబంధిత విషయాలనే ఆయన హైలైట్ చేసుకుంటూ ఉంటారు. ప్రశ్నలు లేవనెత్తినా ప్రసంగాలు చేసినా కూడా. తాజాగా కూడా ప్రారంభమైనటువంటి పార్లమెంట్లో తిరుపతి ఎంపీ గారు లేవనెత్తిన ప్రశ్న చాలా చాలా వ్యాలిడ్ ప్రశ్న. కేంద్రం నుంచి సమాధానం వచ్చిన తర్వాత మళ్ళీ దానికి రిప్లైగా తన కామెంట్స్ కూడా చాలా కీలకం. వాస్తవానికి మనం చూస్తూ ఉన్నాం, ఈ మధ్య ఆంధ్రప్రదేశ్ వసతి గృహాలలో, పాఠశాలల్లో ఫుడ్ పాయిజనింగ్ సంఘటనలు వరుసపెట్టి చోటు చేసుకుంటూ ఉన్నాయి. మొన్నటికి మొన్న ప్రొద్దుటూరులో కూడా మనం చూసాం, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాయి. ఇదే అంశాన్ని ఈరోజు పార్లమెంట్లో లేవనెత్తినటువంటి గౌరవ తిరుపతి ఎంపీ గారు తన తిరుపతి నియోజకవర్గంలో జరుగుతున్న కొన్ని సంఘటనలను ప్రస్తావించుకుంటూ, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కొన్ని ఇటువంటి సంఘటనలు కనుక ప్రశ్న ప్రస్తావించుకుంటూ ఆయన లేవనెత్తిన కీలక ప్రశ్న ఏంటి అంటే, ఈ సమస్యపై కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి చర్యలేంటి, రాష్ట్ర ప్రభుత్వాలతో సమన్వయం ఎలా ఉంది? బేసిక్గా పరిశుభ్రత లోపం, ఆర్వో ప్లాంట్ పాడవడం, నీటి ట్యాంకులు శుద్ధి చేయకుండా ఉండడం, వంటగది పరిశుభ్రంగా మెయింటైన్ చేయకుండా ఉండడం, ఇటువంటి కారణాలతోనే అనారోగ్య సమస్యలు అని కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది కదా. మరి దీని మీద కేంద్ర ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంటుంది, రాష్ట్ర ప్రభుత్వంతో మీ సమన్వయం ఎలా ఉంది అని చెప్పి ఎంపీ గారు ప్రశ్న అడిగితే, కేంద్ర విద్యాశాఖ సహాయ మంత్రిగా ఉన్న జయంత్ చౌదరి గారు దీనికి సమాధానం చెబుతూ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందించిన సమాచారాన్ని, అంతే కదా వాళ్ళకి రాష్ట్రాల నుంచి ఏ సమాచారం అందితే అదే సమాచారాన్ని ప్రస్తావిస్తూ ఉంటారు. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంబ అందించిన సమాచారాన్ని ప్రస్తావిస్తూ, ఇటీవల కొన్ని పాఠశాలల్లో నీరు, ఆహారం కలుషితం కావడం వల్ల విద్యార్థుల అస్వస్థతకు గురైనట్లు అంగీకరించినటువంటి కేంద్ర మంత్రి వారందరికీ వైద్యం అందించి చికిత్స చేసి డిశ్చార్జ్ చేశామని, ఈ ఘటనల అనంతరం రాష్ట్ర ప్రభుత్వం అన్ని ప్రభుత్వ హాస్టళ్లలో తనిఖీలు నిర్వహించి లోపాలు ఉన్న చోట్ల సరిదిద్దారు అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కేంద్రానికి అందిన నివేదికను పార్లమెంట్లో ప్రస్తావించారు కేంద్ర మంత్రి గారు. అయితే ఈ సమాధానంపై సంతృప్తి చెందినటువంటి తిరుపతి ఎంపీ గారు, మీకు రాష్ట్ర ప్రభుత్వం అందించిన నివేదికలు వేరు, క్షేత్రస్థాయిలో ఉన్న పరిస్థితులు వేరు అని చెబుతూ, ఇలాంటి ఘటనలు జరగకముందే చర్యలు తీసుకుంటే సమస్య ఉండేది కాదని, ఇప్పటికీ చాలా వసతి గృహాలలో కనీస వసతుల కల్పించడంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందని, తప్పులు సరిదిద్దుకోకపోగా రాష్ట్ర ప్రభుత్వం ఇలా కేంద్ర ప్రభుత్వాన్ని తప్పుదారి పట్టించే విధంగా నివేదికలు పంపుతూ ఉన్నారు అని ఆగ్రహం వ్యక్తం చేసిన ఎంపీ, దేశవ్యాప్తంగా అమలులో ఉన్న ప్రధానమంత్రి పోషణ శక్తి నిర్మాణ పథకం వివరాలతో పాటుగా పాఠశాలల్లో భోజన నాణ్యత, భద్రత కోసం కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన మార్గదర్శకాలు కూడా వివరించమని చెప్పి అడిగితే, ఈ వివరాలని వివరించిన మంత్రి ఈ పథకాన్ని అమలు చేయడం, ప్రతిరోజు విద్యార్థులకు పోషకాహారంతో కూడిన వేడి భోజనం అందించడం పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వాల బాధ్యతే అని, కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే పాఠశాలలు, వసతి గృహాలలో ఖచ్చితంగా పాటించాల్సిన పలు నియమాలు, సూచనలు జారీ చేశాము అని, ఆగ్మార్కు నాణ్యత గల సరుకులు కొనుగోలు చేయడం, వంట కార్మికులకు శిక్షణ ఇవ్వడం, వండిన ఆహారం పిల్లలకు అందించే ముందు ఉపాధ్యాయులు, పాఠశాల యాజమాన్య కమిటీ సభ్యులతో రుచి చూసే విధానం, అలాగే ఆహార నమూనాలను గుర్తింపు పొందిన ప్రయోగశాలలో పరీక్షించడం, ఇటువంటి చర్యలన్నీ కూడా ఇందులో భాగం చేయమని చెప్పి వివరించామని, అదేవిధంగా food food corporation of India నుంచి నాణ్యత గల ధాన్యం సరఫరా చేయడం కూడా మేం జారీ చేసిన మార్గదర్శకాల్లో భాగమని కూడా మంత్రి వివరించారు. And at the same time ఆహార భద్రతపై అవగాహన పెంపు కోసం ఎఫ్ఎస్ఎస్సిఐ తయారు చేసిన ఫుడ్ సేఫ్టీ గైడ్ బుక్, ఆహారంలో కల్తీ పరీక్షించే పద్ధతులపై వీడియోలు, అలాగే మొబైల్ ఫుడ్ టెస్టింగ్ ల్యాబులు అందుబాటులో ఉంచామని చెప్పి కేంద్ర మంత్రి అయితే చెప్పారు. చాలా ఇంట్రెస్టింగ్, చాలా సెన్సిటివ్, చాలా సున్నితం, ఇంపార్టెంట్ సబ్జెక్ట్. ఫుడ్ పాయిజనింగ్ మామూలు విషయం కాదు, అవి అరికట్టాలి. ఇక్కడెక్కడ రాజకీయాల్లోకి ఆస్కారం ఉండకూడదు. సో వాస్తవానికి వైసీపీ ఎంపీ చాలా మంచి ప్రశ్నలు లేవనెత్తారు. కేంద్రం సమాధానం చెప్పిన తర్వాత కూడా కేంద్రాన్ని రాష్ట్రం మిస్లీడ్ చేసే విధంగా నివేదికలు పంపుతుంది. క్షేత్రస్థాయిలో పరిస్థితులు భిన్నంగా ఉన్నాయి, మీరు మరొకసారి దృష్టి పెట్టండి, ఇవన్నీ జరగకుండా చూడండి అని చెప్పి ఎంపీ గారి రిప్లై సమాధానం కూడా చాలా బ్రహ్మాండంగా ఉంది.